జనసేన ఆవిర్భావ సభ పిఠాపురంలో ఘనంగా జరిగింది. లక్షలాది మంది జన సైనికులు ఈ పిఠాపురం సభకు హాజరైనారు. సభ దిగ్విజయమైంది అని అందరూ అనుకుంటున్న తరుణంలో జనసేనకు చెందిన నాగేంద్రబాబు గారు, నాగబాబు గారు చేసిన వ్యాఖ్యలు మొత్తం సభ యొక్క విజయంపై నీలి నీడలు కమ్ముకునేలా చేశాయి. గత శాసనసభ పక్ష ఎన్నికలు జరిగినప్పుడు కూటమిగా మూడు పార్టీలు కలిసి పనిచేశాయి. పిఠాపురంలో కూడా నాటి సిట్టింగ్ శాసనసభ్యుడు కృష్ణవర్మ తన స్థానాన్ని త్యాగం చేసి జనసేన అధినేతకు పవన్ కళ్యాణ్కు ఆ సీటును అప్పగించారనేది అందరికీ తెలిసిన విషయమే. రాజకీయాల్లో సిట్టింగ్ శాసనసభ్యునిగా ఉన్న ఒక వ్యక్తి ఆ స్థానాన్ని త్యాగం చేసి ఇవ్వడం కొంతమేర ఆ రోజు కూటమి రాజకీయాలకున్న కంపల్షన్స్ ఆధారంగానే జరిగిందనేది వాస్తవం. చంద్రబాబు నాయుడు కృష్ణవర్మకు తగిన హామీ ఇచ్చి విరమింప చేశారు అనేది అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా తెలుగుదేశం నాయకులు కూడా ఆ రోజు జన సైనికులతో కలిసి పిఠాపురం శాసనసభ స్థానంలో పవన్ కళ్యాణ్ విజయానికి దోహదపడ్డారు అనేది వాస్తవం. ఆ విషయాన్ని పవన్ కళ్యాణ్ స్వయంగా తాను గెలిచిన తర్వాత జరిగిన సభలో కృష్ణవర్మను అభినందిస్తూ తెలియజేశారు. అటువంటి నేపథ్యంలో ఆ రోజు ఇచ్చిన హామీ మేరకు కృష్ణవర్మకు తెలుగుదేశం పార్టీ శాసనమండలి సభ్యత్వాన్ని ఇస్తాననింది. ఈరోజు ఆ శాసనమండలి సభ్యత్వాన్ని ఇవ్వలేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఉంది. తన శాసన తన మాజీ శాసనసభ్యునికి తెలుగుదేశం పార్టీ నచ్చజెప్పుకునే ప్రయత్నము చేసింది. కొన్ని కుల సమీకరణాల కారణంగా ముఖ్యంగా అటు జనసేన ఇటు బీజేపీ ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి, అది కూడా అగ్ర కులానికి సంబంధించిన సామాజిక వర్గానికి సీట్లు ఇవ్వడంతో తప్పనిసరి పరిస్థితుల్లో మిగతా సామాజిక వర్గాలను సంతృప్తిపరచడానికి తెలుగుదేశం అధినేత కృష్ణవర్మకు సీట్ ఇవ్వలేకపోయారనేది కూడా వాస్తవం. ఇదంతా అందరికీ తెలిసి జరిగిన సంఘటనే. మొత్తం ఘటనాక్రమం ప్రపంచానికంతా తెలుసు. కృష్ణవర్మ తనకు సీటు దక్కలేదన్న అసంతృప్తితో పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా పనిచేసి ఉంటే అది పరిస్థితి వేరు. ఆయన కూడా గట్టిగా పార్టీ నిర్ణయాన్ని సమర్థిస్తూ నాటి ఎన్నికల్లో పనిచేశారు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు నాగబాబు అంతటి భారీ సభ విజయవంతంగా సాగుతున్న వేళ కృష్ణవర్మపై చేసిన వ్యాఖ్యలు మొత్తం సభ విజయంపై నీళ్లు చల్లినట్లయిపోయింది.
కూటమిలోని మూడు పార్టీల మధ్య, ప్రధానంగా జనసేన తెలుగుదేశంల మధ్య ఇది కొంత వివాదానికి కారణమైంది. ముఖ్యంగా కార్యకర్తలు ఈరోజు బహిరంగంగానే పవన్ నాగబాబు చేసిన వ్యాఖ్యలను విమర్శిస్తున్నారు. జనసేన నో డౌట్ తాను నిలబెట్టిన నిలబడిన ప్రతి స్థానంలోనూ గెలిచిందనడంలో సందేహం లేదు. కానీ ఆ గెలుపు వెనుక భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కార్యకర్తల శ్రమ కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డిపై ఉన్న వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక చర్యలను సహించలేని పరిస్థితుల్లో ఆ రోజు అన్ని పార్టీల నాయకులు గట్టిగా కలిసికట్టుగా పనిచేస్తేనే జనసేన కూడా ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచింది. వాళ్ళు త్యాగాలు చేస్తేనే జనసేన గెలిచిందనే విషయాన్ని ఈరోజు నాగబాబు మరిచిపోయి నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ప్రవర్తించడం తెలుగుదేశం కార్యకర్తల ఆగ్రహానికి కారణమైంది. నాగబాబు వైఖరి మొదటి నుంచి కొంత ప్రశ్నార్థకమే. ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేయడంలో ఎప్పుడూ ముందంజలో ఉంటారు. ఇటువంటి వ్యాఖ్యల ద్వారా ఆయన ఇబ్బందులు తీసుకొని వస్తారు, వస్తున్నారు అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడే ఎమ్మెల్సీ అయి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా బాధ్యతలు చేపడతారనే వార్తలు వినవస్తున్న నేపథ్యంలో నాగబాబు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ప్రభుత్వానికి ఇబ్బంది, కూటమికి ఇబ్బంది. ఇకనైనా నాగబాబు ఇలాంటి అవివేకమైన వ్యాఖ్యలను, మెచ్యూరిటీ లేని మాటలను మాట్లాడడం సరైన పద్ధతి కాదు. అది కూటమి ఐక్యతకు, సఖ్యతకు ఇబ్బందికరంగా మారుతుంది. ఈ విషయాన్ని జన సైనికులు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మరలా అధికారాన్ని చేజిక్కించుకోవడానికి వైఎస్ఆర్సీపీ సిద్ధంగా ఉంది.